మరి తింటుంటా తాగుతుంటదీ వేలుపుల సీను పేరు మీద మరి సీను పేరు మీద తండ్రి ఐలమాళ్ళు మరి తండ్రి ఐలమాళ్ళు అక్క కేతావా మరి అక్క కేతవా బావా గట్టయ్య మరి బావా గట్టయ్య అక్క బాలవా మరి అక్క బాలవా బావా ఐలుకోరు మరి బావా ఐలుకోరు చెల్లెలు అచ్చవా మరి చెల్లెలు అచ్చవా బావా కుమార్ బావా కుమార్ చెల్లె ఉపేంద్ర మరి చెల్లె ఉపేంద్ర బావా ఐలయ్య మరి బావా ఐలయ్య చెల్లె తిరుమల మరి చెల్లె తిరుమల బావా సతీష్ బావా సతీష్ మేనగోడలు సుమలత మేనగోడలు సుమలత కోడలు వనిత మరి మేనగోడలు వనిత వీళ్ళందరూ కలిసి మరి అల్లుడు రమేష్ మరి అల్లుడు రమేష్ అల్లుడు చందు అల్లుడు చందు అల్లుడు రాధాకృష్ణ అల్లుడు రాధాకృష్ణ అల్లుడు అనిల్ అల్లుడు అనిల్ వీళ్ళందరూ కలిసి నా సీన్ మాకు ఎట్లా వెళ్ళబడుతుని మరి ఐదు వేల పదార్లు ఐదు వేల పదార్లు ఎక్కడెళ్ళి పోతీరా తమ్ముడు తమ్ముడు సీన్

చేరగదు నా పోటు నాకు కడతారా నినేరో నినే రా నినే రా ఓసినా నినే రా నా పోటు నాకు కట్టి అక్కా సిరే పెట్టువాడి వెరుడుతారా ఓ నినేరో నినే రా నినే రా ఓసినా నినే రా నా ఇరుక్కే సిరలు మీకు బాకిలే అక్కా బాకిలే తో బూల రాదు అరువా కులాబూ బూ బ

పేరు అల్లుళ్ళు అగో తండ్రి అయిన వాళ్ళు ఇంతమంది కలిసి ఐదు వేల పదాల రూపాయలు చచ్చిన చీనయ్య జీవి సర్గం వందల మన వారికి మోక్షం కల సబ్స్క్రైబ్ చేయండి మరొక ఒక్కొక్క వీడియోల కొరకు పక్కన ఉన్న ఘట్ట నొక్కండి మంగ మంగసుమన గు మై యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ అండ్ కామెంట్ మై వీడియోస్ థ్యాంక్ యూ వాచింగ్ మై వీడియోస్